హాయ్ అందరికీ నమస్తే, welcome back to my channel. ఈరోజు కథ పరిచయం లేని పెళ్లి part thirteen. What are you talking Akash, నేనేం చేశాను అంది స్వీటీ. ఏం చేశావో నీకు తెలియదా? నా భార్యని అవమానించడానికి నువ్వెవరు? నీకేం హక్కుందని నా భార్యని అన్ని మాటలు అన్నారు అని స్వీటీ ఫ్రెండ్స్ అందరి వైపు చూస్తూ అన్నాడు ఆకాష్. స్వీటీ ఫ్రెండ్స్లో ఒక అమ్మాయి, ఆకాష్ మేమేమి నీ భార్యని అవమానించలేదు. ఆమె చదువు గురించి మాట్లాడితే మీకు అది అవమానంలా అనిపిస్తే దానికి మేమేం చేస్తాం? నిజమే కదా మాట్లాడాం అంది ఆ అమ్మాయి. ఏ షటప్, చదువుకుంటేనే మనిషికి విలువిస్తారా? అయితే నా దృష్టిలో మీరు కూడా చదువుకో చదువులేని వారే. ఒక మనిషికి విలువ ఇవ్వాలి అనే సంస్కారం మీలో లేనప్పుడు మీరు చదువుకోనట్లే అన్నాడతను. ఆకాష్, నువ్వన్నంత మాత్రాన మేమేమి చదువుకోనట్లు కాదు. చిన్న పల్లెటూరులో పూర్ ఫ్యామిలీలో పెరిగిన నీ భార్య ఎక్కడా? సిటీలో ఇంత ఆస్తిలో ఉన్న నేనెక్కడా అంది స్వీటీ గర్వంగా. స్వీటీ మాట్లాడిన మాటలకి లతకి కోపం వచ్చి స్వీటీ చెంప చెల్లుమనిపించింది. మామ్ అని ఉక్రోషంగా అంది స్వీటీ. నోరు మూసుకొని లోపలికి వెళ్ళు అంది లత కోపంగా. సారీ ఆకాష్, దాని పిచ్చి మా పిచ్చివాగుడు పట్టించుకోకు అంది లత. ఆంటీ మీరెందుకు సారీ చెప్తున్నారు అని స్వీటీ వైపు చూసి, చూడు స్వీటీ, నువ్వు నా జోలికి వచ్చినా నేను భరిస్తాను, సహిస్తాను. అంతేకాని నా భార్య జోలికి వచ్చావంటే మాత్రం నేను నీ అంతు చూస్తాను అని గట్టిగా వార్నింగ్ ఇచ్చి అక్కడ నుండి బయలుదేరారు ఆకాష్ భూమిలు. స్వీటీ కోపంతో రగిలిపోతుంది. గంటపాటు ఏం మాట్లాడకుండానే ఇంటికి వచ్చేశారు వాళ్ళిద్దరూ. లోపలికి వెళ్ళి ఆకాష్ సోఫాలో కూర్చున్నాడు. భూమి వెంటనే వంటగదిలోకి వెళ్ళి నీళ్లు తీసుకొచ్చి తాగండి అని ఆకాష్కి ఇచ్చింది. భూమిని ఓసారి పైనుండి కింద వరకు స్కాన్ చేసి భూమి చేతిలో ఉన్న గ్లాస్ని తీసుకొని నీళ్లు తాగి ఆ గ్లాస్ని టేబుల్పై పెట్టి మరోసారి భూమి కళ్ళను చూశాడు. ఆ కళ్ళు ఉన్న సైజు కంటే పెద్దవిగా లావెక్కాయి. నువ్వు ఇంత పిరికిదానివేంటే అని ఆకాష్ అంటుండగానే అతని ఫోన్ మోగింది. భూమిపై నుండి చూపు ఫోన్ పైకి మళ్ళింది. ఫోన్ తీశాడు. హలో మామ్ చెప్పు అన్నాడు ఆకాష్. సావిత్రి ఏదో చెప్పగానే సరే సరే అంటూ ఫోన్ కట్ చేశాడు ఆకాష్. భూమిని చూసి ఇలా రా అని చెయ్యి చాచాడు ఆకాష్. అతని కోపాన్ని చూసిన భూమి భయపడుతూనే అతని చేతిలో ఆమె చెయ్యి అందించి ఆకాష్ దగ్గరకు వచ్చింది. అతని పైన భూమిని కూర్చోబెట్టుకొని ఆమె మెడవంపుల్లో మొహం దాచుకుని, వాళ్ళందరూ అలా మాట్లాడినందుకు నీకు బాధేసిందా అని అతి మధురంగా అడిగాడు.
హూఁ కొంచెం బాధేసింది. కానీ వాళ్ళు మాట్లాడింది నిజమే కదా అంది భూమి. భూమి అలా అనగానే ఆకాష్ కోపంతో ఆమె మెడవంపుల్లో గట్టిగా పంటిగాటును పెట్టాడు. అమ్మా నొప్పి అని అరిచింది భూమి. నొప్పిగా ఉందా? ఏం పర్వాలేదులే. ఫస్ట్ నువ్వు నిన్ను నువ్వు ప్రేమించుకో, అప్పుడే నీలో ఉన్న లోపాలు కనిపించవు. అయినా నీలో ఎలాంటి లోపాలు లేవు. చదువుకోకపోవడం అసలు లోపమే కాదు. మన తాత ముత్తాతలు ఏమైనా చదువుకున్నారా? వాళ్ళు బతకలేదా అని చెప్పాడు ఆకాష్. మన తా మన తాతల కాలంలో అలా గడిచిపోయింది. కానీ ఇప్పుడు అలా కాదు, చదువుకుంటేనే విలువ ఉంటుంది అని చెప్పింది భూమి. నీకెంత చెప్పినా నువ్విక మారవు అని భూమిని అతని పైనుండి లేపేశాడు. అంతలో సావిత్రి చెప్పింది గుర్తొచ్చి నువ్వేమీ తినలేదు కదా, ఆకలిగా లేదా అన్నాడు ఆకాష్ భూమి వైపు చూస్తూ. ఎందుకు లేదు, బాగా ఆకలిగా ఉంది అని చెప్పింది భూమి. సరే నువ్వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, నేను ఫుడ్ ఆర్డర్ పెడతాను అన్నాడు ఆకాష్. ఎందుకండి, పది నిమిషాల్లో నేను వంట చేసేస్తాను అంది భూమి. నీ మొహం చూసుకున్నావా, ఎంత అలసటగా ఉందో, ఈ ఒక్క పూటకి ఆర్డర్ పెట్టుకొని తినేద్దాం అన్నాడు ఆకాష్. సరే అని చెప్పి భూమి వెళ్ళబోతుంటే హే ఆగు అని, నువ్వు ఈ రోజంతా ఆ దేవుడి పేరు మీద ఏమీ తినకుండా ఉన్నావు కదా, మరి ఆ దేవుడు నీకేం మంచి చేశాడు? ఈరోజు అన్ని అవమానాలే కదా అని వెటకారంగా నవ్వుతూ అన్నాడు ఆకాష్. దేవుడు నాకేదో మంచి చేయాలని అనుకోలేదు. ఆయన ఉన్నాడని నమ్ముతున్నాను అంతే. నాకు మంచి జరిగినా చెడు జరిగినా ఆ దేవుడిపై నాకెప్పుడూ నమ్మకం పోదు అంది భూమి. నిన్ను ఆ దేవుడిని నమ్మకూడదు అని చెప్పడం లేదు. నీ కడుపుని మార్చుకునేంత ఆ మూఢ నమ్మకాలని నమ్మకు అని చెప్తున్నాను అన్నాడు ఆకాష్. ఈయనతో వాదన ఎందుకులే, అసలే ఆకలేస్తుంది అని మనసులో అనుకుని సరే అన్నట్టుగా తల ఆడించి వెళ్ళిపోయింది భూమి. భూమి ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి ఆర్డర్ చేసిన ఫుడ్ కూడా వచ్చేసింది. దాన్ని తీసుకొచ్చి డైనింగ్ టేబుల్ పై పెట్టి డిన్నర్ తినడానికి రెడీ చెయ్యు, ఈలోపు నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అని చెప్పి ఆకాష్ బెడ్రూమ్ వైపు వెళ్ళాడు. ఆకాష్ వచ్చేలోగా అన్నీ రెడీ చేసి దీర్ఘంగా ఆలోచిస్తుంది భూమి. స్వీటీ ఆకాష్ మధ్యలో ఏం జరిగిందో అని. ఎంత ఆలోచించినా భూమి పాప చిన్న బ్రెయిన్కి అంతు చిక్కడం లేదు పాపం. ఆకాష్ వచ్చి భూమిని చూశాడు. భూమి చైరుపై కూర్చొని ఆమె చేతిని గడ్డంకి ఆనించి మోచేతిని డైనింగ్ టేబుల్ పై పెట్టి ఫ్లోర్ని చూస్తూ ఆలోచనలో మునిగిపోయి కూర్చుంది.
ఆకాష్ వచ్చినట్లు కూడా గమనించనంత పరధ్యానంలో ఉంది భూమి. భూమి వెనక నుండి వచ్చి ఆమె కూర్చొని ఉన్న చైర్ని ఒక్కసారిగా కిందికి వంపాడు. భూమి హఠాత్తుగా వెనక్కి వాలడంతో కళ్ళు మూసుకుని గట్టిగా అరిచింది. మెల్లిగా కళ్ళు తెరిచేసరికి ఆకాష్ మొహం రివర్స్లో కనిపించింది. మీరా? ఎంత బడి భయపడిపోయానో తెలుసా అంటూ వదలండి పడిపోయేలా ఉన్నాను అంది భూమి. వదిలెయ్యాలా అని చైర్ని ఇంకాస్త కిందకి వంచాడు అతను. వద్దు వద్దండి పైకి లేపండి అని బతిమాలింది భూమి. చైర్ని అందులో ఉన్న భూమిని పూర్వస్థానంలో కూర్చోబెట్టి అతను ఆమె పక్కన కూర్చొని తిందామా అని అడిగాడు ఆకాష్. సరే అని అతనికి వడ్డించి ఆమె కూడా తింటుంది. ఏంటి ఏదో ఆలోచిస్తున్నావు అని అడిగాడు ఆకాష్. ఏమీ లేదండి అని చిన్నగా చెప్పింది భూమి. లేదు, ఏదో ఆలోచన పరిగెడుతుంది నీ మైండ్లో, అదేంటో చెప్పు, ఈరోజు జరిగిన విషయం గురించేనా అని అడిగాడు ఆకాష్. నా మనసులో ఆలోచన ఈయనకి ఎలా తెలిసింది? ఎలా తెలిస్తే ఏంటి, ఆయన చెప్పమంటున్నారు కదా స్వీటీ గురించి అడిగేస్తాను అని మనసులో అనుకుంది భూమి. అది అది అంటూ గుటకలు మింగుతూ స్వీటీకి మీకు మధ్య ఏం జరిగింది? ఆమె పేరు వినగానే మీకు అంతలా కోపమొచ్చింది అని భయపడుతూ అడిగేసింది భూమి. అనుకున్నాను ఈ విషయమే అడుగుతావని. ఏం జరిగితే నీకెందుకు? Past is the past. నేను మర్చిపోయాను. నువ్వు కూడా ఇంకోసారి ఈ విషయం అడగకు అని చెప్పాడు ఆకాష్. ఇంకో మాట మాట్లాడితే కోప్పడతాడేమో అని సైలెంటుగా ఫుడ్ తింటుంది భూమి. ఇద్దరూ డిన్నర్ కంప్లీట్ చేసుకొని బెడ్రూమ్లోకి వెళ్ళారు. భూమి డోర్ని క్లోజ్ చేస్తుంటే ఓయ్ అని పిలిచాడు ఆకాష్. తల మాత్రమే అతని వైపు తిప్పి చూసింది భూమి. నేను నీకు ఒక ఫోన్ ఇచ్చానుగా, ఆ ఫోన్ తీసుకొనిరా అని చెప్పాడు ఆకాష్. ఆకాష్ చెప్పగానే కబోర్డ్లో పెట్టిన ఫోన్ తీసుకొచ్చి ఆకాష్ చేతికి అందించబోతుంటే ఫోన్ని ఆమె చెయ్యిని పట్టుకొని ఇక్కడ కూర్చో అని బెడ్పై కూర్చోబెట్టుకున్నాడు ఆకాష్. భూమి ఆకాష్ పక్కనే కూర్చుంది. నీకు ఫోన్ ఎలా వాడాలో నేర్పిస్తాను అని చెప్పి, రేపు నేను ఆఫీస్కి వెళ్ళిపోతాను, నీకు తోడుగా రమ కూడా లేదు కదా, ఏదైనా అవసరం ఉంటే ఫోన్ చేయొచ్చు అని చెప్పాడు ఆకాష్.
అతని ఫోన్ కాంటాక్టులో ఉన్న నంబర్లు అన్నీ భూమి ఫోన్లో ఫిట్ చేశాడు. ఒక్కో నంబర్కి ఒక్కొక్క సింబల్ పెట్టి ఇలా చూడు అని భూమికి చెప్పి ఫోన్ చూపిస్తూ ఈ ఇమోజీ ఉన్న నంబర్ని ఇలా క్లిక్ చేస్తే మామ్కి ఫోన్ చేయొచ్చు. ఇంకో ఇమోజీ చూపించి ఈ నంబర్ని క్లిక్ చేస్తే మీ నాన్నకు ఫోన్ పోతుంది అని చెప్పి అర్థమైందా అని అడిగాడు ఆకాష్. హూ అని తల ఊపింది భూమి. మరి నాకు ఫోన్ చేయవా, నా నంబర్ వద్దా అని కొంటెగా చూస్తూ అడిగాడు ఆకాష్. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయిందండి. నేను మానిటైజేషన్కి అప్లై చేశానండి. కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల మానిటైజేషన్ అవ్వలేదు. అందుకే నాకు స్టోరీ పెట్టాలనే ఇంట్రెస్ట్ కలగడం లేదు. కానీ ఈ స్టోరీని మీకు బాగా అలవాటు చేశాను కదా, మొత్తం ఈ స్టోరీ కంప్లీట్ అయ్యేంత వరకు పెట్టాలని డిసైడ్ అయ్యానండి. లేటుగా అయితే ఎపిసోడ్స్ వస్తాయండి. ఒకవేళ మానిటైజేషన్ కంప్లీట్ అయితే మాత్రం రెగ్యులర్గా టూ ఎపిసోడ్స్ పెట్టడానికి ట్రై చేస్తానండి. Thank you.